Kota Srinivasa Rao గారు ఎన్నో ఏళ్లుగా సినీ ఇండస్ట్రీలో ఉంటున్నా ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఇప్పటికీ చాలామందికి తెలియదు. ఆయన ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎంత బాధలో ఉన్నప్పటికీ తన బాధను జనాల ముందుకు ఎప్పుడూ తీసుకురాలేదు. మనిషి అన్నాక కష్టాలుంటాయి, సుఖాలు ఉంటాయి. కోట శ్రీనివాసరావు గారి సినీ కెరీర్ ఆయనకు ఆనందాన్ని ఇస్తే, వ్యక్తిగత జీవితంలో జరిగిన దుర్ఘటనలు మాత్రం ఆయన్ను చివరి వరకు కూడా, చనిపోయే వరకు కూడా బాధనే మిగిల్చాయి, ఆనందాన్ని లేకుండా చేశాయి. కళ్ల ముందే కన్న కొడుకు మరణించిన బాధ ఒకటైతే, కళ్ల ముందే భార్య కనిపిస్తున్నా ఆమె తనను గుర్తుపట్టలేకపోవడం అనేది ఆయనకు మరో బాధ. కూతురు విషయంలో ఇంకో రకమైన బాధ. ఇలా ఒకే వ్యక్తి ఒకటికి మూడు కష్టాలను ఎదుర్కోవడం అనేది మామూలు మాటలు కాదు. కోట శ్రీనివాసరావు గారు కనుకే అన్ని బాధలు ఉన్నా కూడా వాటిని చిరునవ్వుతో స్వీకరించి ధైర్యంగా ఎదుర్కొన్నారు. కోట శ్రీనివాసరావు గారు 1942వ సంవత్సరం జూలై 10వ తారీఖున జన్మించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో ఉన్న కంకిపాడులోనే ఆయన పుట్టి పెరిగారు. కోట శ్రీనివాసరావు గారి తండ్రి పేరు సీతారామాంజనేయులు. వృత్తిరీత్యా ఆయన ఒక వైద్యుడు. తనలాగానే కొడుకు కూడా డాక్టర్ కావాలన్నది తండ్రి గారి కల. తండ్రిని చూస్తూ పెరిగిన కోట శ్రీనివాసరావు గారికి కూడా చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలనే ఆశ ఉండేది. అయితే వయసు పెరుగుతున్న కొద్దీ తన లక్ష్యం మారుతూ వచ్చింది. నాటకాలపై శ్రద్ధ పెరిగింది. తరచూ నాటకాలు వేస్తూ నాటక రంగంలోని వారితో పరిచయాలు పెంచుకుంటూ పోయారు. ఈ క్రమంలోనే చదువులో వెనకబడ్డారు. ఫలితంగా మెడిసిన్ సీటు ఆయనకు దక్కకుండా పోయింది. అయినప్పటికీ బ్యాచులర్ ఆఫ్ సైన్స్ డిగ్రీని పూర్తి చేసి ఆ తర్వాత రోజుల్లో బ్యాంకులో క్లర్కుగా ఉద్యోగ జీవితాన్ని ఆయన స్టార్ట్ చేశారు. ఆ తర్వాత మెల్లిగా సినిమాల్లో ఛాన్సుల కోసం ప్రయత్నించి చివరకు ఎట్టకేలకు సక్సెస్ అయ్యారు. సినీ నటుడిగా ఇండస్ట్రీలో నిలదొక్కున్నారు. అందుకోసం ఆయన పడిన పాటలు ఎన్ని అన్నది చెప్పడానికి మాటలు చాలవు. అవన్నీ పక్కన పెడితే సినిమాలంటూ తిరుగుతూ ఉన్నప్పటికీ తన కుటుంబాన్ని మాత్రం ఆయన ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. కోట శ్రీనివాసరావు గారికి సరిగ్గా 26 ఏళ్ల వయసులోనే పెళ్ళైంది. భార్య పేరు రుక్మిణి. 1968వ సంవత్సరంలోనే వారిద్దరికి పెళ్ళయ్యే నాటికి కోట శ్రీనివాసరావు గారు ఓ బ్యాంకు ఉద్యోగి. పెళ్ళైన తర్వాత ఇక తమ జీవితానికి ఇబ్బందులే ఉండవని రుక్మిణి గారు అనుకున్నారు. కానీ సడన్గా కొన్నాళ్లకు సినిమాల్లోకి వెళ్తానంటూ కోట శ్రీనివాసరావు గారు బాంబు పేల్చేసరికి ఆమె గాబరా పడ్డారు. చక్కటి బ్యాంకు ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఎందుకంటే వృధా ప్రయాస, ఏమైనా తేడా జరిగితే ఉన్న ఉద్యోగం కూడా పోతుంది, రోడ్డున పడాల్సి వస్తుందంటూ రుక్మిణి గారు చెప్పినప్పటికీ ఆమెకు సర్ది చెప్పారే తప్పితే కోట గారు మాత్రం తన ప్రయత్నాలను ఆపలేదు. బ్యాంకులో సిక్ లీవ్లను పెడుతూ, లాస్ అప్పే లీవ్లను పెడుతూ సినిమాల్లో ఛాన్సుల కోసం ప్రయత్నిస్తూ పోయారు. అయితే ఈ క్రమంలోనే సరిగ్గా పెళ్లైన మూడేళ్లకు 1969లో ఆ జంటకు ఓ మగబిడ్డ జన్మించాడు. ఆ పిల్లాడికి కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ అనే పేరును పెట్టుకున్నారు. ఆ తర్వాత కూడా వరుసగా ఆయనకు ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు. అదే సమయంలో కోట శ్రీనివాసరావు గారు నెమ్మదిగా సినిమాల్లో కుదురుకోవటం మొదలుపెట్టారు. అంతా హ్యాపీ అనుకుంటున్న తరుణంలోనే ఓ షాకింగ్ ఘటన ఆయన కుటుంబంలో జరిగింది. 1973 సంవత్సరంలో మూడోసారి రుక్మిణి గారు గర్భవతి అయిన సమయంలో డెలివరీ డేట్ దగ్గర పడిన సమయంలోనే అనుకోకుండా ఆమె తల్లిగారు చనిపోయారు. డెలివరీ సమయంలో మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
ఏదైనా విషయం గురించి తీవ్రంగా ఆలోచించినా డెలివరీ కాంప్లికేషన్ అయిపోతుంది. ఒక్కోసారి ప్రాణాపాయ పరిస్థితుల్లో కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కోటగారి భార్య రుక్మిణి గారి విషయంలో సరిగ్గా ఇదే ఘటన జరిగింది. రుక్మిణి గారు చనిపోయిన తన తల్లి గురించే తెగ బాధపడుతూ ఉండేసరికి డెలివరీ సమయంలోనే ఓ చిన్న షాక్ లాంటిది ఏర్పడింది. మొదట్లో దాన్ని కోటగారే కాదు, డాక్టర్లు కూడా పెద్దగా గుర్తించలేదు. నెమ్మది నెమ్మదిగా ఆమె ఆరోగ్య పరిస్థితుల్లో మార్పులు రాసాగాయి. మొదట్లో వస్తువులను ఎక్కడ పెట్టిందో గుర్తుపట్టేది కాదు. ఆ తర్వాత నిన్న మొన్న జరిగిన ఘటనలు కూడా ఆమెకు గుర్తు రాకుండా పోయేవి. ఆ తర్వాత చివరకు ఏకంగా మనుషులనే గుర్తుపట్టడం మానేసిన పరిస్థితి. పూర్తిగా సైకియాట్రిక్ పేషెంట్ లాగా మారిపోయిన ఆమె 30 ఏళ్ల పాటు తను కట్టుకున్న భర్తనే గుర్తుపట్టని పరిస్థితిలో ఉండిపోయింది. ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, మా ఇంట్లో నీకేం పని అంటూ భర్త కోట శ్రీనివాసరావు గారిని ఉద్దేశిస్తూ తిడుతున్నా, చేతికందిన వస్తువులను విసిరి కొడుతున్నా బాధపడుతూ మౌనంగా భరించారే తప్ప తన భార్యను వదిలించుకోలేదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలనే బూచిగా చూపిస్తూ భార్యలకు విడాకులు ఇస్తున్న ఈ కాలంలో కట్టుకున్న భార్య ఇంత తీవ్ర అనారోగ్య సమస్యతో బాధపడుతున్నా సరే ఇంట్లోనే ఉంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ పోయారు. కాలక్రమంలో ఆమె పరిస్థితిలో కాస్త మార్పు వచ్చినా ఇప్పటికే ఆమె పూర్తిగా కోలుకోని పరిస్థితి. తన భార్య పరిస్థితిని చూసి ఓ భర్తగా ఆయన ఎంత బాధపడేవారో మాటలతో వర్ణించలేము. ఆమెకు సేవలు చేస్తూ ఆమె ఎప్పుడు కోలుకుంటుందా అని నిరీక్షిస్తూనే ఒంటరిగా ఏడుస్తూ కాలం గడిపారు. ఇక భార్య పరిస్థితి ఎలా ఉంటే ఆ తర్వాత కొన్నేళ్లకే చిన్న కూతురి విషయంలోనూ ఓ దుర్ఘటన జరిగింది. కోట శ్రీనివాసరావు గారికి రెండో కూతురు ఎంకమ్ చదివింది. చిన్న కూతురు అంటే కోట శ్రీనివాసరావు గారికి ఎంతో ఇష్టం. బయటకు ఎక్కడికి వెళ్ళినా సరే కార్లలోనే కూతురుని తిప్పారు తప్పితే బయటి వాహనాల్లో ఆమె ఎప్పుడూ ఎక్కింది లేదు. ఓ రోజు బంధువుల ఇంట్లో పెళ్లి కోసమంటూ విజయవాడకు వెళ్ళింది ఆమె. ఆ టైంలో ఎందుకు ఆమె కనిపించిందో ఏమో కానీ సొంతంగా కారు ఉన్నప్పటికీ తన కుటుంబ సభ్యులతో కాకుండా బంధువులతో కలిసి రిక్షాను ఎక్కింది. అదేమని అడిగితే, నేనెప్పుడు రిక్షాను ఎక్కలేదు కదా, ఈ ఒక్కసారికే రిక్షాలో వస్తానంటూ బ్రతిమలాడింది. సరే ఏదో ముచ్చట పడుతుంది కదా అని కుటుంబ సభ్యులు కూడా సరేననడమే వాళ్ళు చేసిన అతిపెద్ద పొరపాటు అయింది. ఆ అమ్మాయి ఎక్కిన రిక్షాను బ్రేకులు ఫెయిల్ అయిన లారీ ఢీకొట్టింది. ఆ దెబ్బకు రిక్షాలోని ఉన్న వాళ్ళంతా దూరంగా ఎగిరిపడ్డారు. ఆ ప్రమాదంలో కొందరు చనిపోగా కోటగారి కూతురి కాలు విరిగిపోయింది. శస్త్రచికిత్సను చేసి పూర్తిగా కాలును తీసేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆమె కోలుకోవడానికి 2-3 ఏళ్లు టైం పట్టింది. కృత్రిమంగా కాలును తీసుకొచ్చి పెట్టి ఆమెను మళ్ళీ ఓ మామూలు మనిషిలా చేయడానికి కోట శ్రీనివాసరావు గారు తీవ్ర ప్రయాసలు పడాల్సి వచ్చింది. కాలు లేదు కదా, ఆమెకు పెళ్లి ఎలా అవుతుందని బంధువుల్లోని వాళ్ళంతా తలో మాట అనుకుంటుంటే సడన్గా ఓ రోజు కోట శ్రీనివాసరావు గారి వద్దకు ఓ ప్రపోజల్ వచ్చింది. మీ చిన్నమ్మాయికి ఏం జరిగిందో నాకు తెలియనిది కాదు, ఆమె పట్ల సానుభూతితో నేను ఈ ప్రపోజల్ పెట్టడం లేదు. ఆమెను చూసి నా కొడుకు ఇష్టపడ్డాడు, నీకు కూడా ఇబ్బంది లేదంటే మీ అమ్మాయికి కూడా ఇష్టమైతే ఆమెను మా ఇంటి కోడలుగా తెచ్చుకుంటామంటూ ఓ బ్యాంకు మేనేజర్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఆ బ్యాంక్ మేనేజర్ ఎవరో కాదు, ఏ బ్యాంకులో అయితే క్లర్క్గా పనిచేస్తూ ఎవరినైతే బ్రతిమలాడి మరీ సెలవులు తీసుకుంటూ సినిమాల్లో ట్రై చేస్తూ సినీ నటుడిగా ఈ స్థాయికి చేరుకున్నారో అదే బ్యాంకు మేనేజర్ నుంచి ఆ ఫోన్ కాల్ ఆయనకు వచ్చింది. ఆయన ఏంటో, ఆయన వ్యక్తిత్వం ఏంటో, ఆయన కుటుంబ సభ్యుల తీరు ఏంటో కోట గారికి పూర్తి అవగాహన ఉండటంతో చిన్న కూతురి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అమ్మయ్యా, చిన్న కూతురు భవిష్యత్తు ఎలా ఉంటుందా అని నాళ్ళు భయపడ్డాను, ఇక నాకు భయం లేదంటూ ఆయన ధీమాగా కాలం గడిపేస్తున్న సమయంలోనే మరో పెను విషాదం ఆయన వెంటాడింది.
అంతా విస్తుపోయే రీతిలో ఆయన కొడుకు కోట ప్రసాద్ మరణించారు. నీ కొడుకు మరణించబోతున్నాడు అన్నట్టుగా కోట శ్రీనివాసరావు గారికి విధి ముందే చెప్పిందన్నట్టుగా ఆనాడు కొన్ని ఘటనలు కోట శ్రీనివాసరావు గారి జీవితంలో జరిగాయి. ఇండస్ట్రీలో కోట శ్రీనివాసరావు గారికి జగపతి బాబు గారికి వ్యక్తిగత స్థాయిలో సన్నిహిత సంబంధాలు ఉండేవి. అందుకే కోట శ్రీనివాసరావు గారి కొడుకును కూడా సినిమాల్లో నిలబెట్టాలని జగపతి బాబు భావించారు. అదే విషయం కోట గారితో చెప్పి ఓకే చేయించారు. అయితే మా అబ్బాయిని హీరోగానో సైడ్ క్యారెక్టర్లుగానో కాకుండా నాలాగా విలన్గా చేయించండి అయ్యా, 4 కాలాల పాటు నాలాగే ఇండస్ట్రీలో బతుకుతాడు అని మాత్రం కోట గారు జగపతి బాబు గారికి చెప్పారట. దీంతో సరేనన్న జగపతి బాబు Gayam 2 సినిమాలో తండ్రి కొడుకులిద్దరినీ సినిమాలోనూ తండ్రి కొడుకులుగా చూపిస్తూ కొడుక్కు సెకండ్ విలన్గా ఛాన్స్నిచ్చాడు. దానికి సంబంధించిన షూటింగ్ జరుగుతుంది. ఓ రోజు అసలు షూటింగ్ ఎలా జరుగుతుందో, మా వాడు ఎలా చేస్తున్నాడో చూద్దాం కదా అని కోట శ్రీనివాసరావు గారు తనకు ఆ రోజు షూటింగ్ లేకున్నా లొకేషన్కు వెళ్ళారట. ఆ రోజు జరిగిన షూటింగే కోట శ్రీనివాసరావు గారి మనసును కకావికలం చేస్తే ఆ తర్వాత వారానికే కన్న కొడుకు చనిపోయాడు. అసలు ఆయన జీవితంలో జరిగిన అత్యంత చేదు ఘటన గురించి కోట శ్రీనివాసరావు గారి మాటల్లోనే చెప్పుకుందాం. Gayam 2 సినిమా షూటింగ్ను చూడడానికి ఓ రోజు నేను వెళ్ళాను. జగపతి బాబు మా అబ్బాయిని చంపి నా ఇంటి ముందు తెచ్చిపడేసే సీన్ కోసం లొకేషన్లో పాడి కూడా సిద్ధం చేస్తున్నారు. నాకేమో ఆ వాతావరణం చూసి చాలా ఇబ్బందిగా అనిపించింది. ఎంతైనా కన్న కొడుకు కదా, చేసేది సినిమా అయినా సరే నటనే అయినా సరే నేను వాడిని పాడి మీద శవంలాగా అసలు ఆ దృశ్యాన్ని జీర్ణించుకోలేకపోయా. ఏం చేయాలా అని కాస్త అటు ఇటు ఆలోచించి జగపతి బాబు దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పాలండి అన్నాను. చెప్పండి సార్, మీ వాడు చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు, తిరుగులేదు, సినిమా పరిశ్రమకి చాలా మంచి విలన్ దొరికాడు, మీ వాడు బర్న్ ఆర్టిస్ట్ అండి, మీ పేరు నిలబెడతాడు అని ఆయన చెప్తున్నారు. అది కాదండి, మీరేమీ అనుకోకపోతే ఓ మాట అండి అని అన్నాను. చెప్పండి అన్నట్టు చూశాడు జగపతి బాబు. మా వాడిని నేను అలా పాడి మీద చూడలేనయ్యా, తలుచుకుంటే కాస్త వణుకు వస్తున్నట్టుంది, నాకు మనస్కరించడం లేదు. వాడు అలా పడి ఉంటాడనుకుంటేనే నాకు ఏదోలా ఉంది, కాస్త అవాయిడ్ చేయండి, వాడిని అలా చూస్తే నేను చేయలేనండి అన్నాను. జగపతి బాబు ఏమనుకున్నారో ఏమో ఒక క్షణం ఆలోచించి, మరేం పర్లేదు కోటగారు, మీరు నింపాదిగా ఉండండి, ఆ సీన్లో అక్కడ మీ అబ్బాయి ఉండడు, డూప్ని పెడదాం, మీ ఫీలింగ్ నాకు అర్థమైంది అన్నారు. ఆ తర్వాత నాకు ఇబ్బంది కలిగించకుండానే ఆ సీన్ను పూర్తి చేశారు. అయినా సరే ఆ సీనే నన్ను వెంటాడుతూ వస్తుంది. నాకు మనసులోనే ఏదోలా అనిపిస్తూ ఉంది. ఆ సీన్లో వాడిని అలా చూడలేనని ఏ రోజు ఏ ముహూర్తాన అన్నాను, కానీ వారం తిరిగేసరికి నా బిడ్డని అలాగే చూడాల్సి వచ్చింది. ఆ సీన్ చేసిన వారానికే మా వాడికి యాక్సిడెంట్ జరిగింది. అది 2010 సంవత్సరం జూన్ 20వ తారీఖు ఆదివారం రోజు. నేను అప్పుడు ఓ సినిమా షూటింగ్ నిమిత్తం బెంగళూరులో ఉన్నాను. ఇంట్లో వాళ్ళంతా సరదాగా మధ్యాహ్నం సమయంలో బయట లంచ్ చేద్దామని డిసైడ్ అయ్యారు. శంషాబాద్ ఎయిర్పోర్టుకు దగ్గరలోని నోవాటెల్కు వెళ్దామని అంతా ఫిక్స్ అయ్యారు. కోడలు వారి పిల్లలు ఓ కారులో వస్తుంటే వాళ్ళ ముందే మా అబ్బాయి స్పోర్ట్స్ బైక్లో వస్తానని బయలుదేరాడు. వాడికి స్పోర్ట్స్ బైకులంటే చాలా ఇష్టం. దాన్ని కొద్ది నెలల క్రితమే ప్రత్యేకంగా కొనుక్కున్నాడు. దాని మీద వస్తానంటూ ఒక్కడే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు. వాడు ముందు వెళ్తుంటే వెనక కోడలు మనవళ్ళు కారులో వస్తున్నారు. అంతలోనే యాక్సిడెంట్ జరగటం, మావాడు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళటం, కడుపు కోత ఎవరికి అర్థమవుతుంది? నా భార్యని సముదాయించలేకపోయా. కళ్ళ ముందే కట్టుకున్న వాడిని పోగొట్టుకున్న మా కోడలి పిల్ల పరిస్థితిని మాటల్లో ఎలా చెప్పాలి, అన్నీ దిగమింగుకొని పైకి ధైర్యంగా ఉంది. ఇప్పుడు నాకు ఇద్దరు కూతుళ్ళు కాదు, మా కోడలితో కలిపి ముగ్గురు. అసలు మా వాడు పోయాడని నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. చిన్నప్పటి నుంచే నా కాల్ షీట్లు చూసేవాడు. మేము ఉంటున్న ఇంటిని దగ్గరుండి ప్లాన్ చేసి ఇష్టపడి తనే కట్టించాడు. ఈ ఇంటి ప్రతి ఇటుకలోనూ మా వాడి చెమట చుక్క ఉంది. ప్రతి ఇంచు మీద వాడి పేరుంది. వాడిని తలుచుకుంటే నిద్ర పట్టదు, తిండి తినాలనిపించదు. భగవంతుడు నా పట్ల అంత నిరాదరణ ఎందుకు చూపించాడో అర్థం కాదు అంటూ కన్నీరు మున్నీరుగా ఆయన పలుమార్లు పలు ఇంటర్వ్యూల్లో విలపించారు. ఇదండి కోట శ్రీనివాసరావు గారి వ్యక్తిగత జీవితంలో జరిగిన దుర్ఘటనలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.